హాయ్ అండి, అంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఏంటి కాకరకాయలు చూపిస్తుంది అనుకుంటున్నారండి. కాకరకాయలు నేను సుమారుగా అర కేజీ తీసుకున్నానండి. అర కేజీ కాకరకాయలని ఉప్పు నీటిలో వాటర్లో వేసి కడిగి శుభ్రంగా కట్ చేసుకొని ఇవి ఎండకు ఆరబెట్టానండి. ఆ తడి అనేది పోతేనే ఎక్కువ ఆయిల్ పీల్చకుండా ఉంటాయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఇప్పుడు మనం కడిగి కట్ చేసి ఆరబెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కల్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఇది కొంచెం వెరైటీగా ఉంటుంది కానీ టేస్ట్ మంచిగా ఉంటుందండి. అసలు కాకరకాయలు అంటే పడని వాళ్ళు పిల్లలు కూడా తింటారండి, చాలా చక్కగా తినేస్తారు, చాలా కమ్మగా కూడా ఉంటుందన్నమాట. మా ఇంట్లో ఏంటంటే కర్రీ రూపంలో చేస్తే ఇష్టపడరండి, ఇలా చేస్తే మాత్రం ఇష్టంగా తింటారు. ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. చూసారు కదండి, ఇవి మంచిగా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే నేను దీంట్లో కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఆ వీడియో డిలీట్ అయిపోయింది. ఇలా సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఒక వెల్లిపాయ రెబ్బలు తీసుకొని పెట్టుకోవాలండి. దాంట్లో ఒక రెండు స్పూన్లు జీలకర్ర, ఒక రెండు స్పూన్ల కారం, ఉప్పు, మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసుకొని బాగా దంచుకోవాలండి. ఈ కారం వల్లనే మనకి kakarakaya fry అనేది టేస్ట్ వస్తుందండి. చూసారు కదా, మంచిగా దంచేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద కాకరకాయలు వేయించుకుంటున్నాం కదండి, ఆ కాకరకాయలని ఇంకొక ఐదు నిమిషాల పాటు వేయించేసుకొని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని కాకరకాయలు అందులోకి షిఫ్ట్ చేసుకోవాలండి. ఫ్రై అయిన కాకరకాయలను ఒక ప్లేట్ తీసుకొని అందులోకి షిఫ్ట్ చేసుకొని ముందే మనం ఉల్లిపాయలు ఎల్లిపాయలు వేసినా అంతా మాడి ఖరాబ్ అయిపోతుందండి. ఇట్లా సపరేట్గా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ప్లస్ చూసారు కదా, అసలు మాడడం అనేది ఉండదు. ఇప్పుడు ఇందులోనే కొంచెం ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, పోపు దినుసులు అన్నీ వేసుకోవాలండి. జీలకర్ర, ఆవాలు వేసేసుకొని ఇందులో రెండు ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టిన మిశ్రమం ఉంది కదండి, ఎల్లిపాయ, జీలకర్ర, ఉప్పు, కారం వేసి దంచి పెట్టుకున్నాం కదా, ఆ కారాన్ని ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. దీనివల్ల మనకి kakarakaya fry అనేది చాలా కమ్మగా టేస్ట్గా ఉంటుందండి. ఇది పప్పులోకి అయితే ఇంకా చాలా బాగుంటుందన్నమాట. పప్పులో kakarakaya fry, ఈ పప్పు చాలా కమ్మగా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీ రెసిపీని ఇలా ట్రై చేయండి, ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇందులో నేను కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. నేను కాకరకాయ వేపేటప్పుడు ఎప్పుడు పసుపు వేయలేదండి, ఎందుకంటే పసుపు వేస్తే ముందు కాకరకాయలు అనేవి నల్లగా మాడిపోతాయి, ప్యాన్కి అంతా నల్లగా అంటుకుంటుంది కదా. అలా కాకుండా ఇప్పుడు నేను పసుపు అనేది యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు రెమ్మలు యాడ్ చేసుకోవాలండి. మంచి స్మెల్ అనేది వస్తుందండి. అప్పుడు కావాలంటే ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఫ్రై చేసి వేయించి పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి ఫ్రై ఈ మిశ్రమంలో కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా మనం ఒక పది నిమిషాల పాటు వీటిని వేసి బాగా మగ్గించుకోవాలన్నమాట. ఈ మసాలా అనేది, ఈ కారం అనేది ఈ కాకరకాయ ముక్కలకి పట్టాలండి. అప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ఈ పద్ధతిలో మీరు ట్రై చేశారంటే ఒకసారి మీరే చూస్తారు. ఇది మనం పక్కన సైడ్ సైడ్ డిష్గా కానీ లేకపోతే పప్పులో కానీ నంజుకోవడానికి కానీ ఫ్రై చాలా బాగుంటుందండి. మా పిల్లలైతే ఇలా ఇష్టంగా తింటారు, అందుకనే నేను ఈ ప్రాసెస్ చేస్తానండి. చూసారు కదా, ఈ మసాలా అంతా పట్టేటట్టు ఒక పది నిమిషాల వరకు ఉడికించుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు ఫ్రై అయినదంతా మంచిగా దగ్గరికి అయిపోయింది. కొంచెం కూడా మిగిల్చుకుని తింటారండి పిల్లలు. మా ఇప్పుడు ఫ్రై అనేది రెడీ అయిపోయింది. మనం ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని సర్వ్ చేసుకుందామండి. వేడి వేడి అన్నంలోకైనా పప్పులోకైనా చాలా కమ్మగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. మీ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నాకు ఇంకొంచెం ప్రోత్సాహం.